హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక స్పెషల్ ఐటెంని చేసి చూపించబోతున్నాను. ఏంట్రా ఇవాళ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని స్పెషల్ ఐటెం అని అంటుంది అంటున్నారా? అవునండి, నేను చేయబోయే ఆ స్పెషల్ ఐటెం దీని మీదే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇదే కట్టెల పొయ్యి మీద నాటుకోడి పులుసు. మామూలుగా అయితే గ్యాస్ మీద మనందరం కుక్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఇలా బయట పెరట్లో పుల్లలు తెప్పించి మరీ పొయ్యి పెట్టి చేస్తున్నాను. నాకైతే ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా రోజుల నుంచి నార్మల్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేద్దామని అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరటం లేదు. అయితే చాలా రోజుల నుంచి నాటుకోడి తెచ్చుకొని తినాలనుకుంటున్నాం కదా, ఇక ఇప్పటికే నా కోరిక నెరవేరిందండి. మా వారు అలా చికెన్ తెద్దామని మార్కెట్కి వెళ్తే అక్కడ చూసారంట నాటుకోడి కొనాలని. ఇక చూసి నాకు కాల్ చేశారు, మంచి నాటుకోళ్ళు ఉన్నాయంట తెమ్మంటావా అని. నేనైతే ఇంకా అస్సలు లేట్ చేయకుండా తీసుకురమ్మని చెప్పేశాను. అయితే నాటుకోడిని ఇలా కట్టెల పొయ్యి మీద వండితే దాని టేస్ట్ సూపర్గా ఉంటుందని చాలామంది చెప్పారు. ఇక ఎటు మా ఆయన తెస్తున్నారు కాబట్టి త్వర త్వరగా పుల్లలు కూడా తెప్పించేసి కట్టెల పొయ్యి మీద వండటం స్టార్ట్ చేశాను. నాకు కూడా రెగ్యులర్గా కాకుండా కొంచెం టేస్టీగా తినాలనిపించడంతో ఈ అరేంజ్మెంట్స్ చేశామన్నమాట. ఏమో నేను చేయగలనా లేదా అని అనుకున్నాను, కానీ కట్టెల పొయ్యి మీద చేయడం కొంచెం బాగానే అనిపించింది. నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించిందండి. ఇలా హాయిగా పూల మధ్యలో కింద కట్టెల పొయ్యి మీద హ్యాపీగా కింద కూర్చొని చేస్తుంటే నాకైతే చాలా అంటే చాలా రిలాక్స్డ్గా కుక్ చేస్తున్నట్టు అనిపించిందండి. అసలు గ్యాస్ మీద అయితే త్వర త్వరగా ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు అయిపోద్దా అంటూ కుక్ చేసేవాళ్ళం. కిచెన్లో నిలబడి తర గంటలు గంటలు నిలబడాల్సి వచ్చేది. కానీ కట్టెల పొయ్యి మీద కొంచెం కష్టమైనా సరే కూర్చొని ప్రశాంతంగా హాయిగా స్వచ్ఛమైన గాలితో చేస్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అయితే ఇంకెందుకు, కిచెన్లో గ్యాస్ బండ తీసేస్తాను, ఇంకా రోజు కట్టెల పొయ్యి మీదే వంట చెయ్యి, టేస్టీగా ఉంటుంది, అందులోనూ ఆరోగ్యం కూడా, నాకైతే గ్యాస్ బండ ఖర్చే మిగిలిపోద్ది అని కొంచెంసేపు నన్ను ఆట పట్టించారనమాట. అలా అంటే మనం ఊరుకుంటామా? ఆఫీస్కి రోజు నేను ఇలానే కట్టెల పొయ్యి మీద వంట చేస్తాను, కష్టమైనా సరే నేను చేస్తానండి, కానీ లేట్ అయితే మాత్రం నన్ను అనద్దు. పొద్దున్నే ఎనిమిది గంటలకల్లా మీకు బాక్స్ కట్టాలి, టిఫిన్ చేయాలి, అన్నీ ప్రిపేర్ చేయాలంటే మాత్రం నా వల్ల కాదు అని నేను కూడా వెటకారంగా మాట్లాడాను. అప్పుడప్పుడు ఇలా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సంభాషణలే చాలా చాలా సరదాగా అనిపిస్తాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మర్చిపోయానండోయ్, నాటుకోడి పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇలా ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద ట్రై చేశారా? అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.